అని మనం గర్వంగా చెప్పుకునే పదం. శతావధాని, సహస్రావధాని, వందలు, వెయ్యి పనులు ఒకేసారి చేసే మహానుభావులు. కాని ఈరోజు నేను మీకొక నిజం చెబుతాను. ప్రతి ఇంట్లో, ప్రతి ఉదయం, ప్రతి ఆడపడుచు అదే అవధాని. అవును, మీరే అవధానులు. కాని ఒక పెద్ద సమస్య ఉంది. మనం తాము మల్టీటాస్కర్స్ అయినా మన పిల్లలను మల్టీటాస్కర్స్గా తయారు చేయటం మాత్రం మర్చిపోతున్నాం. Women are natural అవధానీస్. ఒక్కసారి మీ ఉదయం గురించి ఆలోచించండి. ఉదయం లేచింది నుంచి 2 గంటల్లో చేసే పనుల లిస్టు అది నోట్బుక్లో కూడా రాయలేం. వంటగదిలో 4 స్టవ్ వేడి, ఒకటి పాల కోసం, మరొకటి టీ కోసం, కుక్కర్ హవ్వలు, రైసు బాగా ఉడుకుతున్నది. ఇంకోవైపు పిల్లల్ని లేపటం, స్నానం చేయించటం, డ్రస్సు తొడిగించటం, బ్రేక్ఫాస్ట్ పెట్టటం, లంచ్ ప్యాక్ చేయటం, భర్తకి డీకాక్షను, అత్తమామల మందులు, మేడికి పని చెప్పటం. ఈ 2 గంటలు ఒక మంత్రి కంటే ఎక్కువ, ఒక అవధానికి తక్కువ కాదు. ప్రాబ్లమేమిటంటే మనం ఇన్ని పనులు చేస్తూ మమ్మల్ని మేము సూపర్ హీరోలా మార్చుకుంటూ మన పిల్లలను మాత్రం ఒక చిన్న పని కూడా చెయ్యనీయడం లేదు. అన్నీ తల్లే చేస్తుంది, అన్నీ అమ్మే చూసుకుంటుంది. పిల్లలు ఎదగలేరు, కాని బాధ్యత నుంచి తప్పించుకోవడమే నేర్చుకుంటారు. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ నా కేసులో ఒక ఉదాహరణ చెబుతాను. నా స్నేహితురాలు, ఒక్క కూతురు. తల్లి ఆమెను రాజకుమారిలా చూసింది. పేస్ట్ కూడా ఆమె బదులు బ్రష్ మీద పెట్టేది. క్లాసులు, బట్టలు ఇస్త్రీ చేసి వేసిపెట్టేది. ఇంట్లో ఏదన్నా పనా కూతురు చేతిమీద పెట్టేది కాదు. కాని పెళ్ళైన రోజునుంచి ఆమె జీవితం మారిపోయింది. జాయింట్ ఫ్యామిలీలో రెస్పాన్సిబిలిటీస్ వచ్చాయి. మల్టీటాస్కింగ్ తెలియదు, వంట తెలియదు, సమయం మేనేజ్ చేయటం రాదు. ఫలితమేమిటి? 2-3 సంవత్సరాలు కష్టాలు. చివరికి ఇన్లాసు ఒక సంవత్సరం ఆమెను అమ్మ ఇంటికి పంపారు, పనులు నేర్చుకోవని. ఇది మనం పిల్లలికిస్తున్న ప్రేమ కాదు, ఇది పిల్లల భవిష్యత్తును బలహీనంగా చేయటం. Why girls must learn multitasking. ఒక అమ్మాయి ఎదిగినప్పుడు ఆమె చూసుకోవాల్సింది ఇల్లు, పిల్లలు, ఆఫీసు, సమాజం. ఒకే సమయంలో ఎన్నో పనులు. మల్టీటాస్కింగ్ రాకపోతే ప్రతి అడుగు స్ట్రెస్, ప్రతి పని ఓ టెన్షన్.
ఇంట్లో స్ట్రెస్ ఉంటే ఆఫీస్లో ఫోకస్ ఉండదు. ఆఫీస్లో గందరగోళమైతే ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. అందుకే ప్రతి అమ్మాయి మల్టీటాస్కర్ అవ్వాలి. Different age, different skills. 13 ఏళ్ళొచ్చిన తర్వాత బట్టలు మడత పెట్టటం, తిన్న ప్లేటు కడగటం, స్కూల్ యూనిఫామ్ రెడీలా పెట్టటం, చిన్న చిన్న రెస్పాన్సిబిలిటీస్. 16, 17 ఏళ్ళొచ్చిన తర్వాత టీ చేయటం, ఆమ్లెట్ వేంపటం, ఇడ్లీ దోశ పిండి గ్రైండ్ చేయటం, చిన్న వంటలు నేర్చుకోవటం. 20 ఏళ్ళొచ్చిన తర్వాత ఒక రోజు మొత్తం వంటగదిని హ్యాండిల్ చేయటం, ఇంటి క్లీనింగు, ఆదివారం నాలుగు కూరలు చేయటం, మాపింగు, స్వీపింగు, పని మేనేజ్ చేయటం. వాళ్ళు చదువుకుంటున్నారు కాబట్టి పని చెప్పకూడదు కాదు, వాళ్ళు ఎదగబోతున్నారు కాబట్టి బాధ్యత నేర్పాలి. Why multitasking saves their future. భవిష్యత్తులో పిల్లలు ఏ దేశానికైనా వెళ్తారు, ఎక్కడికైనా చదువుకోడానికి వెళ్తారు, పెళ్ళై మరో ఇంటికి వెళ్తారు. మల్టీటాస్కింగ్ నేర్చుకున్నవారు ఎక్కడైనా అడ్జస్ట్ అవుతారు. వాళ్ళు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. పనివాళ్లను కాదు, వాళ్ళు పనిని మేనేజ్ చేస్తారు. మల్టీటాస్కింగ్ అనేది బర్డెన్ కాదు అమ్మాలారా, అది ఒక అమ్మాయికిచ్చే గ్రేటెస్ట్ గిఫ్ట్. మీరు ఇవ్వాల నేర్పించిన చిన్న ట్రైనింగు మీ పిల్లలకు రేపు తన జీవితాన్ని సులభం చేస్తుంది. అవధానులు పద్యాలు చెబుతారు, కాని అమ్మలు జీవితాలు తీర్చిదిద్దుతారు. ఈ వీడియో ప్రతి అమ్మ, ప్రతి అమ్మాయి చూడాలి. మన అమ్మాయిల భవిష్యత్తు బలంగా ఉండాలని అనుకుంటే మల్టీటాస్కింగ్ నేర్పండి. ఈ వీడియోలో మహిళలు చేసే అద్భుతమైన మల్టీటాస్కింగ్ గురించి మరియు అమ్మలు తమ పిల్లలకు, ముఖ్యంగా అమ్మాయిలకు ఎందుకు మల్టీటాస్కింగ్ నేర్పాలి అన్నది లోతుగా, భావోద్వేగంగా వివరిస్తాను. జీవితంలో ఎదగాలంటే ఇంటి పనులు, ఆఫీస్ పనులు, time management ఇవన్నీ గర్ల్స్ నేర్చుకోవాలి. మరి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చిందా? ఇంతవరకు చూశారంటే నా కంటెంట్ మీ హృదయాన్ని తాకిందన్నమాట కదా. అందుకే ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మరియు TanyaTalksToday ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం కూడా మరవకండి. మీ అమూల్యమైన కామెంట్స్, సజెషన్స్, అభిప్రాయాలు నాకు చాలా విలువైనవి. మీరు ఏ టాపిక్పై వీడియో కావాలో కూడా కింద కామెంట్స్లో రాయండి. నేను తప్పకుండా ఆ టాపిక్పై వీడియో చేస్తాను. ఇంతవరకు వీడియో చూసినందుకు